ఓయ్. ఏ ఏ ఏ ఏం జరిగింది?
పంట కాలువ పూర్తి చేసినారు.
ఉమ్,
పంట కాలువ పూర్తి చేసినారంటే యాభై ఎకరాలు పారుదల ఉన్నది. ఎందుకైతే పా పూర్తి చేసినారో అని చెప్పేసి నేను అడుగుతూ ఉన్నా. ఆట ఆయన ప్రమీలమ్మ పెద్ద కొడుకు పోతున్నాడు. మన మన ఇంటికాడనే మనం చెట్టు నాగేళ్ళ మీద కూర్చోండి.
ఉమ్, ఓకే.
సరే ఆ నుంచి నా కొడక ఇగో నిన్ను చంపేస్తాను రా అని అంట దూకినాడు.
ఉమ్,
దూకి వాడు నన్ను కొట్టినాడు. వాడు నన్ను కొట్టి అందరూ మా వాళ్ళకి ఊళ్ళో వాళ్ళు అందరూ సో వచ్చేసారు.
ఉమ్,
వచ్చేసి మళ్ళీ వాళ్ళ తమ్ముడు నా వెనక్కి వచ్చే వెనక గుద్దినాడు.
ఉమ్,
ఆయనకు ముందు కొట్టినాడు.
ఉమ్,
చెయ్య ఈ చెయ్యి ఆపరేషన్ చేసినారు.
ఉమ్,
ఇది మెలికి నొప్పిది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒళ్ళంతా అదిరిపోయి లో లో దెబ్బలు.
ఉమ్,
అటు మా ఆడవాళ్ళని వాళ్ళిద్దరు ఆడవాళ్ళు, వాళ్ళ భార్య వాళ్ళ అమ్మ ఇద్దరు మలుకలు ఆమె కొట్టినారు.
ఉమ్,
తోసి జుట్టు పట్టుకొని లాగి తో తోసినారు. వాళ్ళు పక్కన వాళ్ళు లేకుండా ఉంటే మమ్మల్ని ఇంక నా మాకు చంపాలని మీరు చంపేస్తున్నారు నా కొడకంట పరిగించినారు కదా.
ఉమ్, ఉమ్,
అప్పుడు మాకు ఎవరు లేకుండా ఉంటే మమ్మల్ని చంపి చంపేసి ఉండే కదా. కాబట్టి ఆడెవరు చెప్పినా ఎవడు పట్టించుకోలే.
ఉమ్, ఉమ్,
సరే నేరుగా వచ్చినాము, ఏదో మా మాకు సహాయం చేస్తారని చెప్పేసి అడగ రిపోర్ట్ ఇచ్చినాము. ఆడ నుంచి డాక్టర్ దగ్గర అంటే ఒళ్ళు నొప్పులమ్మ చెయ్యి నొప్పి, చెయ్యి దెబ్బ తగిలింది, ఇంతకుముందు దెబ్బ తగిలి ఉండింది, ఆ చెయ్యి పట్టుకో అని చెప్పేసి అంటే అటగా ఇంజక్షన్ వేసినారు.
ఉమ్, ఉమ్.
అగో బెడ్ ఇచ్చినారు కొనుక్కోమన్నారు.
నీ కొట్టింది ఎవరు?
ఆయన pellakuru రవి, రవికుమార్
ఉమ్, ఉమ్,
శివకుమారు, ఆమె ప్రేమలమ్మ, ఆమె కోడలు ఈయన రవి భార్య ఉష.
ఉహు. ఉమ్. ఎందుకు వచ్చింది గొడవ?
పంట కాల నీళ్లు పోతున్నాయి నాకు నిన్న. నా పాదాలో సగం ఉండింది. మరిగా ఈడు పోయి తిరుగుతున్నాడు, మడవ కట్టేస్తాడేమో అని చెప్పేసి అక్కుపల్లి సుబ్రహ్మణ్యానికి ఫోన్ చేసిన. ఫోన్ చేసి చెప్పిన, ఒరే ఈ వటన నాకు ఇంకా సగం పారాలరా, సగం పారాల్సింటే వాడు పోయి తిరుగుతున్నాడు, నాకు పానీకుంట కట్టేస్తాడు, ఫోన్ చేసి చెప్పరా అంటే వాడు చెప్పినాడు, బాబా ఒక పాదేరు నేను పారగొట్టుకునేసి నేను లేపేస్తానని చెప్పి కట్ట తెంపల కాలువ పూడి చేసినాడు. పంట కాలువ పూడి చేసి అడిగిన దానికి కయ్యలు వాడు లేడు, నేను సూజ చక్కగా వచ్చేసిన. పక్కన వాడు మునికిస్తాయి ఉన్నాడు, వాడు కయ్య చూపించిన శుద్ధంగా పూడి చేసి ఉన్నాడు. పూడి చేసి అప్పుడు ఇంటికి వచ్చి పంట కాలువ పూడి చే పూడ్చేదానికి ఈవిడికి హక్కు, దిగుదల పారుదలలు ఉన్నాయి కదా అని చెప్పేసి సంవత్సరాలు అయితే పూడుస్తారా అని చెప్పేసి ఆ మాట మాట్లాడు. అప్పుడు రావటం నా కొడక చంపేస్తాను నిన్ను అని చెప్పేసి అందరూ వచ్చి మమ్మల్ని కొట్టి వాళ్ళు మా వాళ్ళు ఊళ్ళు వాళ్ళు అందరూ గుంపు చేరిపోయినారు.
సరే, ఓకే.